నందమూరి బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో వస్తున్నటువంటి సినిమా అఖండ పార్ట్ 2. అఖండ పార్ట్ 2 సినిమాకు సంబంధించినంత వరకు ఈ సినిమాలో జగపతి బాబు పాత్ర ఏదైతే ఉందో అత్యంత కీలకమైన పాత్రగా అయితే చెబుతున్నారు. ముఖ్యంగా ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణకు రెండు పాత్రలతో పాటు మరో రెండు పాత్రలు కూడా ఉన్నాయి. అదే నాగసాధు గెటప్ కావచ్చు, అదే పరమశివుడి గెటప్ కావచ్చు, నందమూరి బాలకృష్ణ అఘోరా గెటప్ కావచ్చు, ఇలా నాలుగు పాత్రలు అయితే కనిపించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి ఇది ఈ జర్నీ ఇంతటితో ఆగిపోదు. అఖండ పార్ట్ 3 కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుందనేసి నందమూరి బాలకృష్ణ అభిమానులు అయితే భావిస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా చిత్ర యూనిట్ ఎంపిక చేసుకున్న కథ ప్రకారం అయితే మనకి చూస్తున్నది ఏంటంటే ఈ సినిమాలో పార్ట్ 3 కూడా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే చిత్ర దర్శకుడు ఇప్పటికే ఒక హింట్ ఇచ్చి ఉన్నాడు, ఈ సినిమా ఈ జర్నీ ఇంతటితో ఆగిపోదనేసి. అఖండ ఇది తాండవం నడుస్తుంది, ఇది తాండవం పెట్టుకున్నారు, తాండవం తర్వాత ప్రళయం, ప్రళయం అనేది మూడో పార్ట్లో వస్తుందనేసి చెబుతున్నారు. అఖండ ప్రళయం, ప్రళయంలో ఎలా ప్రళయ రుద్ర తాండవం చేస్తాడు నందమూరి బాలకృష్ణ, అలాంటి పార్ట్ 3 కూడా వచ్చే సంవత్సరం వస్తుందని మనం ఇక్కడ గమనించవచ్చు.